మహబూబ్నగర్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మోడీని చూసి ఓటు వేస్తే సమస్యలు వచ్చినప్పుడు మోడీ దగ్గరకు వెళ్లాలా, ఎమ్మెల్యే దగ్గరకు వెళ్లాలా? మన జిల్లా అభివృద్ధి చెందాలంటే చదువు సంస్కారం ఉన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చి కష్ట పేద ప్రజల కష్టం విలువ తెలిసిన మంచి మనిషి వంశీచంద్ రెడ్డిని గెలిపించాలన్నారు. ఎంపీ మనోడే, ఎమ్మెల్యే మనోడే అయినప్పుడే జిల్లా అభివృద్ధి చెందుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళా గవర్నర్ను అగౌరవపరిచేలా చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతో గౌరవించారు. రేవంత్ రెడ్డిని దిగిపోతాడంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం సరికాదు. మన జిల్లా వ్యక్తి మన ముఖ్యమంత్రి కావడం మనం చేసుకున్న అదృష్టం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు కూడా కాలేదు, వెంటనే ఎలక్షన్స్ వచ్చాయి. కావున కొంత సమయం ఇస్తే తప్పకుండా ఆరు గ్యారంటీలతో పాటు మరెన్నో మంచి పథకాలు తీసుకువచ్చి ప్రజలకు మేలు చేస్తారు. కావున మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చెల్ల వంశీచంద్ రెడ్డికి ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మణిపూర్లో పట్టపగలు ఒక మహిళల్ని మానభంగాలు చేసి, హత్యలు చేసి, పెట్రోల్ పోసి ఆమె వాళ్ళని హతమారిస్తే కూడా మరి ఒక జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఒక మహిళగా ఆమె అప్పుడైతే ఏం ఎటువంటి ఆమె నుంచి ఎటువంటి స్తంభ స్పందన అదే స్పందన లేదు. దానికి కారణం ఏంటంటే బీజేపీ అంటే పార్టీ పక్కకు పెట్టండి, ఒక మహిళ అన్నప్పుడు ఇంకొక మహిళ గురించి మనం ఆలోచన చేయాలి కదా. సో అదొకటి. ఇంకొకటి ఏంటి, బిల్కిస్ బాను అని చెప్పేసి ఉత్తరప్రదేశ్ ప్రెగ్నెంట్ లేడీ, ఒక సైనికుడి భార్య, ఆమెని కూడా వాళ్ళు ఎట్లాగంటే బీజేపీ వాళ్ళు ఆమెని హత్య చేస్తే, హత్య చేసిన మనిషిని బెయిల్ మీద బయటకు వస్తే బీజేపీ వాళ్ళు సన్మానం చేసి వాళ్ళని గౌరవించారు. అది ఎంతవరకు సమంజసం? ఒక మహిళగా మరి మన బాధ్యత లేదా? మనం ఏ పార్టీలో ఉన్నగా ఒక మహిళగా సాటి మహిళకి అన్యాయం జరుగుతూ ఉంటే మనం మన ధర్మం ఏంటి? పార్టీ ఏదైనా కూడా తప్పు జరిగినప్పుడు తప్పును ఖండించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అది మనందరికీ తెలిసిందే. దానికి కూడా ఎటువంటి స్పందన లేదు. ఇంకొకటి ఏంటంటే మహిళా రెజ్లర్స్ యూపీలో ఆ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఢిల్లీలో అనుకుంటా లైంగికంగా వేధించి ఆమె పట్ల అసభ్యంగా ఇది చేస్తే కూడా ఈ బీజేపీ వాళ్ళు ఎవ్వరూ కూడా దానికి స్పందించలేదు కదా. ఆ రెజ్లర్స్ వాళ్ళకి ఇచ్చిన మెడల్స్ కూడా వాపస్ ఇచ్చారు, ఎందుకంటే మాకు ఈ మెడల్స్ వద్దు, మాకు అగౌరవపరిచారు. అలాగే అంతేకాకుండా మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అయ్యుండి మమ్మల్ని ఇబ్బంది పెట్టారని చెప్తే కూడా దానికి కూడా ఎటువంటి స్పందన వీళ్ళ దగ్గర నుంచి లేదు. అంతేకాకుండా మనందరికీ తెలుసు, ఈవెన్ ఈ మధ్య తెలంగాణలో ఇటువంటి ఘోరాలు ఎన్నో మహిళల మీద జరిగినాయి. మరి మన బాధ్యత ఏంటి? మహిళగా వేరే మహిళల పట్ల మనం తప్పకుండా అటువంటి సంఘటనలు జరిగినప్పుడు మన వాళ్ళైనా కూడా తప్పకుండా ఖండించాల్సిందే. అది కూడా చేయలేదు. అంతేకాకుండా ఈరోజు ఈవెన్ ఈ రీసెంట్గా జరిగిన సంఘటన గద్వాల్లో కూడా వాళ్ళ వెనక తిరిగే మహిళల పట్ల అలాగే కార్యకర్తల పట్ల అక్కడ వెనక తిరిగి వీళ్ళ కార్యకర్తలే వాళ్ళు న్యూడ్ కాల్స్ చేసి వాళ్ళని వేధిస్తూ ఉంటే వాళ్ళ మీద కేసులు కూడా లేకుండా చేసింది ఎవరా అన్నది ఒకసారి కూడా అందరూ ఆలోచించాలి. కేవలం గద్వాల పట్టణంలోనే జరిగింది ఇది, అది కూడా ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుంది. ఇది ఒకటే కాదు, ఇంకొకటి ఏంటంటే సరిత ఉంది, ఒక మహిళ, ఒక బీసీ మహిళ. ఆమె అందరూ అన్నారు తప్పకుండా గద్వాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని. మరి ఆ మహిళ ఒక సాటి మహిళ, బీసీ మహిళ, ఆమెని ఓడగొట్టడానికి అన్ని ప్రయత్నాలు చేసింది అని చెప్పి తన మీద కూడా కామెంట్స్ వచ్చినాయి. మరి దాని గురించి కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ప్రతిదీ కూడా ఒక నేను మహిళని మహిళని అనుకుంటూ మీరు చెప్పేటారు. మా ఒక్క మహిళగా మనం కూడా వేరే మహిళలు కూడా అన్యాయం జరిగిన మాట్లాడుతూ ఉంటే తప్పకుండా అవతల కూడా దానికి తగినట్టే ఉంటుంది. మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడి సమయం వచ్చేటప్పుడు నేను మహిళల్ని నన్ను ఎలా అవమానపరిచారంటే ఎంత మంచిదో సమంజసం అనేది ఆ అభ్యర్థి కూడా ఆలోచించాలి. అంతేకాకుండా ఒక్క విషయం అయితే నేను చెప్పగలను, చదువు, సంస్కారము, మంచితనము, ఒక మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్, అంతేకాకుండా ఒక మిడిల్ క్లాస్ ఫ్యా ఫ్యామిలీ నుంచి వచ్చిన అభ్యర్థి మన డాక్టర్ వంశీచందర్ రెడ్డి. మరి వంశీచందర్ రెడ్డి తగిన మనిషి, పాలమూరు పట్టణ ప్రజలు ఎటువంటి వాళ్ళని ఇష్టపడతారు, ఒక మంచి మనిషి అన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆ క్యాండిడేట్ నిలబెట్టారు. అటువంటప్పుడు ప్రజలు కూడా అన్నీ కూడా ఆలోచన చేస్తారు. మన లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలకి అలాగే మన సీఎం వీళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నప్పుడు మధ్యలో కూడా అదే పార్టీ అభ్యర్థి మా ఎంపీగా ఉండుంటే అప్పుడు ఏమవుద్దంటే ఏ పని కూడా ప్రజలకు ఏం కావాల్సినా కూడా కింద నుంచి పై వరకు ఒకే వాళ్ళు ఉంటే తప్పకుండా పార్లమెంట్లో తమ వాళ్ళ వాయిస్ వినిపించి మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు ఏం కావాలనేది వాళ్ళు ఆలోచన చేస్తారు. అట్లా కాకుండా థర్డ్ పర్సన్ ఇంకెవరైనా ఉన్నారనుకోండి, అప్పుడు ఏమవుద్దంటే బ్రేకులు పడతాయి. ఎప్పుడైతే సాఫీగా సాగాల్సింది మధ్యలో అపోజిషన్ పార్టీ ఉంటే బ్రేకులు పడకుండా మన అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే మంచి ఏ పదన్నా కూడా మంచిగా చేయగలము. అంతేకాకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత చక్కగా అతనిలో ఫస్ట్ మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే గవర్నర్ ఒక మహిళ అయినప్పుడు ఆమెకిచ్చే రెస్పెక్ట్ ఇచ్చి ఆమెని హ్యాపీగా ఆమె వెళ్ళేటప్పుడు కూడా సంతోషంగా కూడా ఇక్కడ వెళ్ళారు. మరి ఆవిడని అవ అవమానపరిచినప్పుడు అదే వేరే పార్టీ వాళ్ళు అవమానపరిచారు. అటువంటప్పుడు మరి దానికి ఎవరు కూడా పెద్ద స్పందించలేదు. ఈరోజు ఒక ముఖ్యమంత్రి అపోజిషన్ పార్టీలోని ఎవరైనా కానీ ఒక మహిళ గవర్నర్ ఉన్నారు, ఆమెకి మనం ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలని చెప్పి ఆమెకి మంచి గౌరవం ఇచ్చి ఆమెను ఎంతో మంచిగా ఇచ్చేశారు. అది నిజంగా మాకు కూడా చాలా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే దాన్ని బట్టి రేవంత్ రెడ్డి గారు ఎవరి పట్ల ఎలా ఉంటారో అన్నది మనకు అర్థమైంది. ఒక మహిళ పట్ల ఆయన ఎంత మంచిగా ఉన్నారు. అదే కాకుండా రెండో విషయం ఏంటంటే మోడీ గారు ఇచ్చారు ఒక ప్రధానమంత్రి, ఆయనకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ పెద్దన్న అనుకుంటూ సంబోధిస్తూ ఒక సీఎంకి పిఎంకి మధ్య ఏమైతే ఉండాల్సిందో ఆ ఆ రేపోర్ట్ని మంచిగా ఇచ్చేసారు. అంటే ఎలక్షన్ అప్పుడు వ్యక్తిగతంగా కాకుండా పార్టీల మధ్య భేదాలు ఉంటాయి, దాని మీదే కామెంట్ చేసేది తప్ప ఎప్పుడు కూడా మోడీ గారిని కూడా ఎప్పుడు ఏమనలేదు. ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే మన ముఖ్యమంత్రి గారు ఎంత చక్కటి సంస్కారం ఉన్న మనిషి మనకు అర్థమవుద్ది. ముఖ్యమంత్రి ఇలా మాట్లాడుతున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఒక ముఖ్యమంత్రి అయినా కూడా తను కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూ, ఏమని చెప్పారు? నేను ఒకప్పుడు ఎలా ఉన్నానో అది వేరే సంగతి, ఎందుకంటే అప్పుడు ఒక అపోజిషన్ లీడర్గా నేను వాదన చేశాను, నేను కొన్ని మాట, కానీ ఈరోజు నేను సీఎంగా ఉన్నాను, ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇస్తూ నేను తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తాను అని చెప్పి అన్నారు. ఆయన అలాగే చేస్తుంటే ఆయన కూడా రెచ్చగొడుతూ దిగిపోతాడు, నెలలో దిగిపోతాడు, రెండు నెలల్లో దిగిపోతాడు, అయిపోయింది ఆయన పని కామెంట్ చేస్తూ ఉంటే ఎవరికన్నా కూడా ఒక లిమిట్ వరకు కూడా వాళ్ళకి ఓపిక ఉంటుంది. సహనం నశించినప్పుడు న్యాచురల్గానే వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన సమాధానం తగిన సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా దయచేసి మనం కానీ మన అభ్యర్థి కానీ తప్పకుండా ప్రజలకు మేలు చేయాలని, అంతేకాకుండా మన తెలంగాణకి రెండోసారి అంటే బూర్గుల రామకృష్ణారావు గారు మొదటి సీఎం అయ్యారు. మళ్ళీ ఇన్నాళ్ళకి మహబూబ్నగర్ జిల్లా నుంచి ఒక సీఎం అయితే మనం మన పట్టణ పట్టణమే కాక మహబూబ్నగర్ జిల్లా ప్రజలే కాకుండా మన అందరం కూడా గర్వించాల్సింది ఏంటంటే మన జిల్లా వాసికి ఈరోజు ముఖ్యమంత్రి పదవి వచ్చిందంటే అది మనం నిజంగా కూడా మంచి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించి వంశీచంద్ రెడ్డి పార్లమెంట్కి పంపిస్తే తెలంగాణ మనము మహబూబ్నగర్ మనల్ని మనం గౌరవించుకున్నట్టు. అందుకే తెలంగాణ ప్రజలకు నేను చెప్పేది ఏమంటే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మన కోసం ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. విద్య ముఖ్యంగా విద్యార్థుల పట్ల ప్రత్యేక దృష్టి పెట్టి ఎవరి ఎన్నో కొత్త ఉద్యోగాలు లేని వాళ్ళకంత నిరుద్యోగులు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఆయన ఎంతో కష్టపడి ఆల్రెడీ రాగానే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చారు. అంతేకాకుండా మహిళల పట్ల మహిళా మహిళా సంఘాల పట్ల వడ్డీ లేని రుణాలు ఇస్తామంటున్నారు. ఇచ్చిన ప్రతి పని కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడ ఇంకొకటి కూడా గుర్తుపట్టాలి, వచ్చి ఇంకా నాలుగు నెలలు కూడా కాలేదు, వెంటనే మనకి ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది, ఎంపీ కోడ్ వచ్చింది. దానివల్ల ఆయన మనం అనుకున్నది మహబూబ్ నగర్ ప్రజలకి, పట్టణ ప్రజలకి, ఆ జిల్లా ప్రజలకి ఇవ్వలేకపోయారు. ఆయన మొన్ననే కొత్తకోటలో ఒక మీటింగ్ పెట్టి చెప్పారు, కార్నర్ మీటింగ్లో చెప్పారు, కురుమూర్తి స్వామి సాక్షిగా నేను చెప్తున్నాను, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కల్లా మీకు నేను ఏ ఏ ప్రామిస్లు అయితే చేసిన, ముఖ్యంగా రైతు రైతు బంధు ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయింది, రైతు రుణమాఫీ చేస్తా అన్నారు, రెండు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు, అది కూడా తప్పకుండా చేస్తారు. ఇవన్నీ గుర్తెరిగి దయచేసి జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేదంటే మంచి వాగ్దాటి ఉన్న మనిషి, చక్కటి మనస్తత్వం ఉన్న వంశీచంద్ రెడ్డి గారికి ఓటేసి మనము మన ముఖ్యమంత్రి గారి పట్ల మనం మన అందరి జిల్లా ప్రజలను కూడా ముఖ్యమంత్రి గారి వెనకాలే మేము ఉన్నామని చెప్తారని చెప్పేసి తప్పకుండా పెద్ద మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ కోటేసి మంచి మెజార్టీ గెలిపిస్తానని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.
బాధ్యత మన మీద ఉందా లేదా? ఇంకొకటి, మహిళలను గౌరవించాలి. మరి అటువంటప్పుడు మళ్ళీ ఎప్పుడు పాత పద్ధతి ఏంటి, గాజులు తొడుక్కున్నారంటే అది మహిళల్ని ఇన్సల్ట్ చేయటమే కాదా? మరి ఈ మధ్య మీటింగ్లో కూడా ఆమె మహిళల గాజులు తొడుక్కుని ఇది చే గాజులు తొడుక్కున్నారా మీరు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడింది. అంటే ఒక మహిళ అయ్యుండి వేరే మహిళల్ని ఇది అగౌరవపరచడం కాదు, మొత్తం స్త్రీలోకాలని అగౌరవపరచడం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇది ఒకటే కాదు, ఎన్నో సంఘటనలు ఉంది. మనం మాట్లాడే తీరు, మన పద్ధతి ఇవన్నీ కూడా మంచిగా ఉండాలి. అలా లేనప్పుడు వీళ్ళు మహిళలా లేకపోతే పురుషులా అన్నది చూడరు. మనం మహిళగా ఉన్నప్పుడు మనం కూడా ఒక పద్ధతి మీద మాట్లాడితే ఆటోమేటిక్గా అవతల నుంచి కూడా మనకు రెస్పాన్స్ సరిగ్గా ఉంటుంది. మనం మహిళలను కదా, మన ఇష్టొచ్చినట్టు మాట్లాడేసి ఆ తర్వాత అవతల వాళ్ళ రెస్పాన్స్ని బట్టి నేను మహిళని నా నన్ను అవమానించారు అంటూ ఎంతవరకు సమంజసం అన్నది మీరంతా కూడా ఆలోచించాలి. తర్వాత కూడా ఈ మధ్య చాలా చోట్ల అంటే ఒకలాంటి అంటే అబద్ధాన్ని ఎక్కువ ప్రచారం చేశారు. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. కానీ మేము కూడా పల్లెల్లో తిరుగుతున్నాము, పబ్లిక్ మధ్యలో ఉన్నాము. నిజంగా చెప్పాలంటే అనుకున్నంత అక్కడేమీ లేదు. ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఏమన్నా అంటే నన్ను కాదు మోడీ గారు చూడండి అంటారు. మేము కూడా అడుగుతున్నాం, మోడీ గారు ఏం చెప్పారు? పది సంవత్సరాల క్రితమే తప్పకుండా ప్రతి వాళ్ళ అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తాము అన్నారు. పది సంవత్సరాలు అయింది, ఏ లేదు. అంతేకాకుండా సంవత్సరానికి రెండు వేల రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఎంతమందికి ఇచ్చారు? అవి ఏమీ లేవు. అంతేకాకుండా అన్నీ మోడీ గారిని చూసేయండి అంటారు. నేను ఒకటే కరెక్ట్, ఏమన్నా కావాలంటే మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు మోడీ గారి దగ్గరికి వెళ్ళి కూర్చోలేరు కదా. అంటే మనలో కూడా కొంచెం ఉండాలి కదా. మనం కూడా అలాగే ప్రతిదానికి కూడా ప్రజల పట్ల మనం మనకి కూడా ఒక మంచి అభిప్రాయం ఉంటే నన్ను చూసేయండి అని ఎవరిని అడుగుతారు. ఇక్కడ నన్ను చూసేయని క్యాండిడేట్ చెప్పడం లేదు, మా మోడీ గారిని చూసేయండి అంటున్నారు. అంటే మనకి ఏమన్నా అవసరాలు ఉంటే, ఏమన్నా కావాలంటే మనము ఎక్కడికి వెళ్తాం? మోడీ గారి దగ్గరికి వెళ్తామా? అది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అంతేకాకుండా ఇంకా కూడా చాలా విషయాల్లో రెచ్చగొట్టేటట్టు మాట్లాడుతుంటే పిల్లైనా సరే పులి అవుద్ది. అలాగే కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళ మీద రెచ్చగొట్టేటట్టు మాట్లాడుతూ ఉంటే.